పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి aruri ramesh Warangal పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని ఐదు, ఆరు, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఏడు డివిజన్ల పరిధిలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ ద్వారా ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో నేతలు కొండేటి శ్రీధర్, రావుల కిషన్, కొలను సంతోష్ రెడ్డి, కందగట్ల సత్యనారాయణ, బైరి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా aruri ramesh మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లాను అడగకున్నా అన్ని విధాలా అభివృద్ధి చేసిన ఏకైక వ్యక్తి మన ప్రధాని నరేంద్ర మోడీ అని అన్నారు. కాంగ్రెస్ గత పాలనలో వరంగల్కి ఏమి చేశారో చెప్పి ఓట్లు అడగాలని, రాష్ట్రంలో congress ప్రభుత్వం రాగానే కరువు వచ్చిందని అన్నారు. పదమూడవ తేదీన కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించండని విజ్ఞప్తి చేశారు.
తమ్ముడు కెమెరా ఇంకా ఫోటో కెమెరా.
భారత్ మాతా కీ జై! శ్రీరామ్, జై శ్రీరామ్. aruri ramesh గారి కమలం పువ్వు గుర్తుకే మోడీ గారి నాయకత్వం.
ఏమైనా కాంగ్రెస్ హయాంలో జరిగిన పరిపాలనా విధానం చూశారు. పది సంవత్సరాలుగా మోడీ గారి పాలనా విధానం చూసింది కాబట్టి యావత్ భారతదేశ ప్రజలతో పాటు వరంగల్ పార్లమెంట్ ప్రజలు కూడా ఈరోజు మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో బరాబరి ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తుపై ఓటేసి గెలిపిస్తారనే నమ్మకం, విశ్వాసం నాకుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.